హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi చేతి వంటలు. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇప్పుడు వచ్చేది పండుగల సీజన్ కాబట్టి మినప వడలు లేదా గారెల్ని చూపించబోతున్నాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా బిగినర్స్ అయినా ఈజీగా చేసుకోగలిగేలా చిన్న చిన్న టిప్స్ని చూపించబోతున్నాను. ఈ వడలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఆయిల్ని పీల్చుకోకుండా మిక్సీలో రుబ్బిన అచ్చం గ్రైండర్లో రుబ్బినట్టుగా పర్ఫెక్ట్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఇక్కడ నేను 2 కప్పుల మినపగుండ్లని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇందులో మళ్ళీ తిరిగి నీళ్లు పోసి 3-4 గంటల పాటు నానపెట్టుకోండి. ఎప్పుడూ కూడా పప్పు ఎక్కువసేపు నానపెట్టకూడదు. ఎక్కువసేపు నానపెట్టడం వల్ల పప్పులో ఉన్న స్టిక్కీనెస్ తగ్గిపోతుంది. అదే మీరు పొట్టు మినపప్పు తీసుకున్నట్టయితే 5-6 గంటల పాటు నానపెట్టుకోవాలి. మనం ఎప్పుడూ కూడా క్వాలిటీ మినపప్పుని తీసుకుంటే కనుక ఎక్కువ ఒదుగుతుంది, అంటే ఎక్కువ పిండి వచ్చి బాగా గుల్లగా వస్తాయన్నమాట. చూడండి, 3 గంటలకి పప్పు చక్కగా నానుంటుంది. ఇప్పుడు ఈ పప్పుని స్ట్రైనర్లో వేసుకొని ఒక 5 నిమిషాలు వదిలేసామంటే పప్పులో ఉన్న నీళ్ళన్నీ కింద గిన్నెలోకి వచ్చేస్తాయి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా పప్పుని వేసుకుంటూ వాటర్ ఏమి లేకుండా పల్స్ మోడ్లో 3-4 పల్సులు ఇచ్చి గ్రైండ్ చేసుకోండి. చూడండి, జస్ట్ 4 పల్సులకి ఈ విధంగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఒక కప్పు నీళ్లు తీసుకుంటున్నాను. ఈ నీళ్ళన్నీ ఒకేసారి పోయకుండా 2 స్పూన్లు వాటర్ పోసుకోండి. నెక్స్ట్ ఇందులో 1 స్పూన్ బొంబాయి రవ్వ వేసుకోండి. అదే అండి సూజీ ఆర్ ఉప్మా రవ్వ అంటాం కదా. ఇలా సూజీ వేయడం వల్ల వడలు అనేది క్రిస్పీగా వస్తాయి. చూడండి, మెత్తగా గట్టిగా రుబ్బుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా పప్పుని వేసుకొని 3 పల్సిచ్చి గ్రైండ్ చేసుకున్నాక ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. అలాగే 1 స్పూన్ సూజీ వేసుకోండి. ఇక్కడ నేను 2 కప్పుల మినపప్పుకి 2 స్పూన్లు సూజీని వేస్తున్నాను. అంటే 1 కప్పు పప్పుకి 1 స్పూన్ సూజీని వేసుకోండి. అలాగే మినపప్పు రుబ్బుకునేటప్పుడే వేసుకోవాలి. అప్పుడే పిండిలో కలిసిపోయి క్రిస్పీగా వస్తాయి. ఇందులో 2 స్పూన్లు వాటర్ పోసి మధ్య మధ్యలో ఆపుతూ ఒకవేళ వాటర్ ఏమన్నా అవసరమైతే పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇదే విధంగా పప్పు మొత్తం రుబ్బుకొని ఒక గిన్నెలో వేసుకోండి. చూడండి, ఇక్కడ నాకు 2 కప్పుల పప్పుకి ముప్పావు కప్పు దాకా వాటర్ పట్టాయి. ఇప్పుడు ఈ పిండిని ఒక అరగంట కానీ గంట కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒకవేళ మీకు పిండి కొంచెం లూజ్గా అనిపిస్తే కనుక 2-3 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పిండి అనేది కొంచెం గట్టిపడుతుంది. ఇప్పుడు ఈ పిండిని ఒకే డైరెక్షన్లో కేక్ బ్యాటర్ని కలిపినట్టు ఒక 5 నిమిషాల పాటు కలుపుతూనే ఉండాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకే డైరెక్షన్లో బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకోవడం వల్ల పిండి అనేది ఫ్లఫీగా అయ్యి వడలు సాఫ్ట్గా వస్తాయి. మీకు చేత్తో కలుపుకోవడం ఇబ్బందిగా అనిపిస్తే ఇలా విస్కర్తో బాగా బీట్ చేసుకోండి. ఇలా బీట్ చేసుకునేటప్పుడు ఒకే డైరెక్షన్లో కలుపుకోండి. చూడండి, పిండి అనేది కొద్దిగా వదిగినట్టు అనిపిస్తుంది. పిండి అనేది మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిందో లేదో తెలుసుకోవడానికి చిన్న గిన్నెలో వాటర్ పోసి అందులో కొంచెం పిండిని వేస్తే కనుక పిండి అనేది వెంటనే పైకి తేలుతుంది. చూడండి, వేసిన వెంటనే పైకి తేలాలన్నమాట.
ఇలా వస్తే పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఒకవేళ మీకు పిండి అడుగున ఉండిపోయి పైకి తేలలేదనుకోండి, మరొక 3 నిమిషాలు బాగా బీట్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన పావు కప్పు కొత్తిమీర తరుగు, అలాగే 2 స్పూన్లు కరివేపాకు తరుగు, 5-6 పచ్చిమిర్చి తరుగు వేసుకోండి. 1 ఇంచు అల్లం ముక్కని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. దేవుడికి ప్రసాదంగా పెట్టుకునేటప్పుడు ఉల్లిపాయ వేసుకోం కాబట్టి ఉల్లిపాయ వేయడం లేదు. అదే టిఫిన్గా చేసుకున్నట్టయితే గనక ఉల్లిపాయ వేసుకోండి. నేనైతే అమ్మవారికి ప్రసాదంగా కొన్ని vadalu వేసి పూజ అయిపోయిన తర్వాత ఉల్లిపాయ వేసి చేస్తుంటాను. ఇవన్నీ వేసిన తర్వాత అంతా కలిసేలా బాగా కలుపుకోండి. vadalu ఎలా వేయాలో చూపిస్తున్నాను చూడండి. కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకొని లైట్గా ఇలా వేళ్ళతో ప్రెస్ చేసి మధ్యలో ఇలా హోల్ చేసుకొని స్లోగా ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. ఇప్పుడు vadalu వేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసి మీడియం ఫ్లేమ్లో బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న గిన్నెలో వాటర్ పోసుకొని చైన్ తడి చేసి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని లైట్గా వేళ్ళతో ప్రెస్ చేసి మధ్యలో హోల్ చేసి ఇలా ఆయిల్లో డ్రాప్ చేయండి. మీరు వడ వేసిన ప్రతిసారి చైన్ వాటర్లో తడిచేసి vadalu వేసుకోవాలి. అప్పుడే చేతికి పిండి అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే vadalu వేసుకోవాలి, లేదంటే ఆయిల్ పీల్చేస్తాయి. ఇలా ఆయిల్కి సరిపడా vadalu వేసుకొని వేసిన వెంటనే తిప్పకుండా ఒక నిమిషం ఆగి రెండో వైపు తిప్పి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ మారిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని జాలి గరిటెతో తీసుకొని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్ మీదకి తీసుకోండి. ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే ఈ టిష్యూ పేపర్ పీల్చేసుకుంటుంది. ఇప్పుడు అందరూ ఈజీగా చేసుకోగలిగేలా ఒక ఈజీ మెథడ్ని చూపిస్తున్నాను. టీ స్ట్రైనర్ తీసుకొని వాటర్తో తడి చేసి కొద్దిగా పిండిని తీసుకొని వేళ్లతో లైట్గా ప్రెస్ చేసి మధ్యలో హోల్ పెట్టి స్లోగా ఆయిల్లో డ్రాప్ చేయండి. ఆయిల్ అంటే భయపడే వాళ్ళు కూడా ఈ మెథడ్లో ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేసిన vadalu అన్నీ ఒకే సైజులో షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇదే విధంగా గారెలు మొత్తం ఆయిల్లో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, మినప వడలు లేదా గారెలు రెడీ అయిపోతాయి. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో. ఇదే విధంగా మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.